హాయ్ అండి, welcome to Mounika family vlogs.
hi friends, ఇది చూడండి బూస్ట్.
ఇక మా లడ్డు పాప అయితే బూస్ట్ తింటాను ఫ్రెండ్స్.
లడ్డు పాప
ఇగోండి, ఇగో మా చిన్న పాప అయితే ఇగో ఎటో వేస్తుంది.
బూస్ట్ సప్పరిచ్చింది వస్తుంది.
నా పేరు అమ్ములు, లడ్డు పాప కాదు.
ఓకే, నీ లడ్డా నీ పేరు?
ఇగో పాలు పోసిన వీళ్ళకి,
కాదు అమ్ములు.
నమ్మలా. ఏంటిది ఇది?
పాలు
పాలు బూస్ట్ వేసినట్టున్నావు కదా పాలల్లో వీళ్ళకు.
బూస్ట్ వేసి పోసిన ఇలా
పాలు పాలు అంటే బూస్ట్ వేసి పెట్టింది.
చాయ్ పెట్టిన,
ఇప్పుడైతే చాయ్ అయితే పెట్టింది.
నాకు కొంచెం ఎక్కువ.
చాయ్ అవుతుంది.
చాయ్ అయితే మసిలింది కదా ఆల్రెడీ.
నాదేది ఇలా ఇలా నాదేది ఇగో
మసులుతాంది ఇప్పుడే ఎత్తిన చక్కెర చప్ప. బూస్ట్ ఆట. నీకు బూస్ట్ కావాలా?
ఇగో ఈమె చేతిలో పెట్టుకొని తింటుంది బూస్ట్.
ఏం కావాలా?
అరే పోతుంది.
చేతులు చాపుడే. చాయ్లో చక్కెర ఎత్తా కట్టి చేయి చాపుతుంది. సో ఇప్పుడైతే సాయంత్రం పని అయితే స్టార్ట్ అయింది. ఇగోండి బోల్ అయితే బయట వేసిన, ఇల్లు ఊడ్చిన, చాయ్ అయితే పెట్టిన, చాయ్ తాగైతే ఆ పని చేయాలి. నెక్స్ట్ ఇక వంట పని చేస్తా. ఇక పాలు తాగుతానవా?
ఏ
అవో ఇద్దరికి పోసిన, ఆమె అవి సరిపోతలేవాట. ఆమె ఆ లక్క గిన్నెలే పోసుకుంటాంది. ఇంకా నీ ఉన్నాయి కాదురా నీకు, అలా ఇది తీసి ఇలా పోసుకుంటాంది నిన్నని. తాగు. అది ఇది ఒక్కటే, అవి ఇవి ఒకటే. ఏంది బిస్కెట్లు అయ్యాములు దానికి తింటది. అయ్యా
నాలుగు మూడు. నాకు మూడు ఉన్నాయా?
ఇంకా
ఇయ్యనా?
దానికి అటు వెయ్యి బిస్కెట్లు తింటదట.
శంకి శంకి తయారవుతుంది శంకి.
అగో సుంచేసుకుంటాను ఆమె. రెండు వక్కలు చేస్తుందా లేస్తుంది. మామూలు ఇగో దగ్గరుంటే ఆమె తీసుకుంటాందని ఇగో దూరం కూర్చున్నది. నేను చేయన్నా? నేను చేత్తి గంటలే ఆగరా నేనంతా నీదే కానీ తిను.
దాన్ని నాకు పెట్టరా, పెట్టు.
అబ్బో పెట్టింది ఎట్టను
పెట్టినావా? పెట్టు పెట్టు పెట్టు. వాళ్ళ అమ్మ పెడతావా?
నాకు పెడతావా?
అమ్మకు పెడతావా రా?
అవి అక్కకు పెడుతుంది.
అక్కకు పెడతావా?
అల్లే తిని ఇక నువ్వు తిను, ఆ పెట్టుకో నువ్వు. మళ్ళీ అది కావన్నట. అలా లేవు అయిపోయినాయి ఇక బిక్కీలు అయిపోయినాయి.
ఇప్పుడు అది సండే అని చెప్పేసి మా పాప పొద్దున చికెన్ కావాలని అడిగిందట. నేను డ్యూటీకి వెళ్ళిన, మళ్ళీ సాయంత్రం చికెన్ అంటే తీసుకొచ్చిన. ఇప్పుడేమో అది మిర్చి కట్ చేసింది, ఇప్పుడు ఉల్లిగడ్డ కట్ చేసుకుంటుంది. అది ఆల్రెడీ కడిగి పెట్టుకున్నది. ఇదిగోండి ఫ్రెండ్స్, కడిగి పెట్టుకున్నది.
ఉల్లిగడ్డలు అన్నీ లోపల ఇట్లా ఖరాబ్ అయ్యేస్తాయి సగం సగం.
ఉల్లిగడ్డ ఈ కలర్ ఉల్లిగడ్డ డిఫాల్ట్ ఉన్నది కదా.
పోయినసారి తెచ్చినవి అట్లనే ఉన్నాయి, ఇప్పుడు అట్లనే ఉన్నాయి.
ఇంకోసారి ఆ ఉల్లిగడ్డ తేవద్దు. వేస్తాను. లడ్డు పాప ఏం చేస్తాను లడ్డు పాప?
వాటర్ వారబోస్తుంది,
వాటర్ వారబోతాను డాడీ. ఓ నీళ్ళు తాగుతాను మళ్ళీ లడ్డు పాప.
వాటర్ అన్ని వారబోసింది.
వాటర్ అన్ని వారబోతాను.
ఏ కథ అవుతాను ఒక్క కాడ ఉండలేదు.
అన్నీ కలిపి పెట్టుకున్నావు ఆల్రెడీ, మొత్తం కలిపినావు కదా, మిక్స్ చేసినట్టున్నావు.
ఉప్పు కారము పసుపును కొంచెం అల్లం వేసిన అంతే.
ఇక ఉల్లిగడ్డలు మిర్చి కట్ చేసుకొని ఆల్రెడీ పెట్టుకున్నది. ఇప్పుడు ఆయిల్ పోసినావా?
ఆయిల్ పోసి
ఆయిల్ పోసినట్టున్నావా? వేసాయి.
బియ్యం పెడతాను.
రైస్ పెడతానా?
అయితే ఇప్పుడు ఏదైనా కూరగాయలు వండుదాం అనుకున్నా కానీ మధ్యాహ్నం గుడుక్కుంటా తిన్నది టమాటా కూర వండితే. ఈ సండే రోజు కూడా ఇదే కూర తినాలా, ఏ కూరగాయలు తినాలా అంటాను. వస్తాను నాకు ఆమె తింటావారా? తింటావా? అయితే అందావు
గోల్లే ఉల్లిగడ్డలు
వద్దానే.
దాంట్లో పసుపు వేసుకో. మన లడ్డు అయితే ఆగట్లేదు,
కాదు, ఆమె పొద్దున కొంచెం సేపే పడుకున్నది, అందుకే మళ్ళీ నిద్రపోయే టైం అయింది.
మన లడ్డు అయితే ఆగుతలేదు. ఇక లడ్డు అల్లం
మళ్ళీ కొంచెం వేసి కలిపినా కదా, ఇలా కొంచెం వేసుకుంటా.
అల్లం కలిపినాం, అల్లం పసుపు.
రేపు పొద్దుటికి ఇప్పుడే అలసింతకాయలు దంచి పెడతా.
దాంట్లో టమాటా వేస్తావు కదా నువ్వు?
అయ్యన్నా అయ్యన్నా
ఒకటి కట్ చేసి చేయరాదు. టమాటా అయితే సూప్ ఉంటుంది. మరి
గ్రేవీ టైప్ అయితే టమాటా వేస్తే ఏం లేదు కానీ
కలిపినట్టున్నావు కదా, ఉప్పు కారం అన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మూత పెట్టేసిందంటే కాసేపు అయినాక
అన్నీ అయిపోయాయి. మీరు కట్ చేస్తా.
కొత్తిమీర కట్ చేసుకో. ఇక ఇక అలసింతకాయ ఎక్కడిది? బొబ్బరికాయలా అలసింతకాయలా?
అలచింతకాయ
ఇక మా చిన్నమ్మ చూసారా ఫ్రెండ్స్?
రెండు సంవత్సరాలు పొట్టు తీసిన వాళ్ళే తిన్నది, మళ్ళీ ఇంకోటి తెచ్చింది తీయమని. అలాగే గింజలు కోరుకుతాంది. ఇవన్నీ కింద పోతాయి కాదురా
అరే ఇవి తింటానావురా? అలసింతకాయ తింటానవా?
గింజలన్నీ.
అది పక్క పెట్టని చెప్పేసి ఇవి తింటాను.
ఎంతవరకు వచ్చింది కర్రీ?
అది అవుతుంది.
అవుతుందా? ఇప్పుడేం చూస్తాను ఇవి?
రేపు పొద్దున కూర కోసమైనా ఇప్పుడు ఉంచుతాను. రేపు ఫస్ట్ షిఫ్ట్ కదా, ఇది ఉంచే వరకు అరగంట అవుతుంది. పొద్దున లేచి ఉంచాలంటే చలికి లేవుద్ది కదని ఇప్పుడు నుంచి పెడతాను.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ లడ్డుపాప కూడా చూస్తాను.
ఇక రేపటి నుండి పెద్ద టాస్క్ నాకు ఇక అమ్ముల్ని స్కూల్కి పంపించు. ఈసారికి ఏం పెడుతుందో లేదో తెలియదు, ఆ స్కూల్ రాయి అవుతుందో కాదు. ఉంచేస్తాను అన్నీ. ఏమే చూడాలి,
ఏం చూస్తావు డాడీ? లడ్డు
నిద్రమబ్బున్నదంతా. ఆగో ఆగో ఏమేసురాది
పడుకున్నదా? దా ఇట్రా.
వస్తాను.
అయ్యో చికెన్ మాడుతుంది దా.
మారుతాను, వాసన వస్తలేదు నాకు.
అన్నం కూడా మాడుతుందా?
అన్నం అయింది, బంద్ చేయాలి.
సరే పొట్ది అన్నం
పొట్టు తీయమ్మ.
మూతది.
మరి పొట్టు తీయ అంటావు.
సారీ ఫ్రెండ్స్, మూతది అని పొట్టుది అని చెప్పిన.
అయింది అన్నం. ఇగో ఇగో అయింది.
అయిందా? ఓకేనా? బ్యాచిలర్ వంటలు అయితే బాగా చేసుకున్నది ఒకప్పుడు. ఇక మ్యారేజ్ అయిన కంచెలు మొత్తం మర్చిపోయిన వంటలు చేసుడు.
నేను వచ్చిన కానీ అయితే మొత్తం బంద్ చేసిండు కూరలు అందరూ. అంటే నాకు కూడా స్టార్టింగ్లో రాకపోయేది, ఏం రాకపోయేది అన్నం వండడు,
ఎవరు నేర్పించిందో నీకు? నేనే కదా నేర్పించింది.
ఏం వండుడు రాకపోయేది. కానీ
నీకు వంటలు నేర్పించింది ఎవరు? నేను కదా, నేను కదా నీకు ట్రైనింగ్ ఇచ్చా, నేను మర్చిపోయినా. ఏం చేద్దాం? అయిందా?
సూప్ పోసిన.
అలా మసాలా వేయవా? కొత్తిమీర ఉంచి పెట్టుకున్నావా?
నీ కూరలే వండత్తదేమో మసాలా చేద్దా అంటాను. మసాలా ఎప్పుడు ఎత్తావు తెలియదా?
అన్నం బంద్ చేసినావా?
బంద్ చేసిన
మా లడ్డుబాబా తింటాంది, కొరుకుతాంది, పడేస్తుంది.
మొత్తం ఆగమాగని చెప్తాను. తింటే వార కొట్టోడు
కొట్టాడు. ఎటు పోతానవే? ఇంకా పోతాను వాళ్ళ అక్క దగ్గర పోతాను.
అయిపోయింది, తుంచుడు అయిపోయింది, పోతుంది ఇక. ధనియాల పొడి వేసిన,
అయిందా? ధనియాల పొడి,
ధనియాల పొడి వేసిన, గరం మసాలా పొడి వేసిన,
గరం మసాలా,
కొత్తిమీర ఫైనల్గా.
కొత్తిమీర వేస్తానా? కొత్తిమీర ఉన్నా, కొత్తిమీర మసాలా వేసినావు కదా, అయిపోయిందా?
అయిపోయింది కర్రీ.
ఉడికిందా?
ఉడికింది. నీకు సూప్ ఉండాలేమో, సూప్ ఉంటేనే తినబుద్ధి అవుతుంది కదా నీకు.
అన్నం అయిందా?
సో ఎప్పుడైతే ఇక మా పిల్లలకైతే అన్నం తినిపించాలి. లడ్డు పాప పడుకునే టైం అవుతుంది కాబట్టి ఆకలి అవుతాను అంటున్నది ఆమెకి. ఏ తాగుతుందిరా
లడ్డు ఏందా అన్నం తింటావా? తింటావా?
తింటుంది.
కాలుతాంది మరి ఫుఫ్ అని పొగలు వెళ్తానే ఫ్రెండ్స్, అన్నం అయితే పొగలు వెళ్తానే.
వస్తాను, ఆగురా ఆగురా. దా దా అంటాను, దా అంటాను, ఆగురా దాను.
ఒక్క నిమిషం ఫ్యాన్ కింద పెట్టి తీసుకొస్తారు, కాలుతాంది కదా,
ఇది ఏమో దా అంటాను, దా అంటాను, ఈమె
ఫ్యాన్ కింద పెడతా.
దా అంటాను, దా అంటాను.
ఈడో ఈడో అలసందకాయ పెడతాను వారా నువ్వు, ఆడోటేసింది
అర్జెంట్గా ఈడ ఈడ పెట్టిందా? ఇక్కడ కూడా వేసిందా? ఉఫ్ నోట్లో పెట్టుకో కొంచెం, అది తిను తిని చూడు.
కాగవా,
ఇగో ఆమె కాలుతుందట గుత్తాది, ఇక్కడ నుంచి అక్కడ గుత్తాది, ఇక్కడ నుండి అక్కడ గుత్తాది. ఉఫాన్ రా పూస్తా. ఏమైంది, కలిపినావా?
కాలుతాను కదా, ఒక రెండు నిమిషం
కాలుతుందా? వేడి అన్నం ప్లస్ కర్రీ కాబట్టి కొంచెం చల్లారాలని చెప్పేసి ఫ్యాన్ కింద పెట్టింది. ఎట్లుంది టేస్ట్? ఉడికిందా?
ఉడికింది.
ఓకే,
ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే బాగుంది. తింటావా? ఆమె తింటావా?
ఆమె తింటుంది అట్టే.
చాకి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక పిల్లలకు తినిపించాలన్నం. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ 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 చెప్పరా.
బాయ్.